అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దేశ రాజకీయాల్లోనే కాదు, న్యాయ వ్యవస్థపై కూడా పెద్ద ప్రశ్నను లేవదీస్తున్నట్లుగా పెద్ద ప్రశ్నని లేవదీస్తున్నటువంటి కేసుగా మారింది. అది అందరికీ తెలిసినటువంటిదే. ఇప్పుడు ఈ కేసులో అత్యంత కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, దేశంలోనే అత్యున్నత న్యాయ దర్యాప్తు సంస్థ సిబిఐ. ఈ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐని సూటిగా ప్రశ్నించిందండి. సుప్రీంకోర్టు ఈ స్థాయిలో ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? దాని వెనక అసలు ఉద్దేశం ఏమిటి? ఈ వీడియోలో అదే విషయాన్ని వివరంగా చూడబోతూ ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. సూటిగా ప్రశ్నించే విషయాలు ఏ రాజకీయ ప్రలోభాలకి లొంగకుండా, ఏ రాజకీయ పార్టీలకి పని చేయకుండా, అంటే అందరికీ సమానంగా ఉండేలాంటి వీడియోలే మన ఛానల్లో వస్తాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున వైఎస్ వివేకానందరెడ్డి గారు అత్యంత దారుణంగా హత్యకు గురయ్యారు. మాజీ ఎంపీ, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, పైగా ఒక మాజీ ముఖ్యమంత్రికి తమ్ముడు, మరో మాజీ ముఖ్యమంత్రికి చిన్నాన్న. అంత ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తి హత్య జరిగి ఇప్పటికి దాదాపుగా ఏడు సంవత్సరాలు అవుతున్నా ఈ కేసులో పూర్తి స్థాయి నిజాలు బయటికి రాలేదు. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుందండి. సాధారణంగా చూస్తే సిబిఐ అంటే దేశంలో అత్యంత శక్తివ శక్తివంతమైనటువంటి దర్యాప్తు సంస్థ. హై ప్రొఫైల్ కేసులు, సున్నితమైనటువంటి రాజకీయ కేసులు, ఇవన్నీ సిబిఐ చేతిలోకి వెళ్తే ఫలితం వస్తుందనేటటువంటి నమ్మకం ప్రజల్లో ఎప్పటి నుంచో ఉంది. కానీ వైఎస్ వివేకా కేసులో మాత్రం అది ఎందుకు జరగడం లేదు? ఇది హై కాంప్లికేటెడ్ కేసా లేదా హై ప్రయారిటీ కేసా? రెండు అయినా కూడా ఇంత ఆలస్యం ఎందుకు? ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు కీలకంగా స్పందించిందండి. సుప్రీంకోర్టు సిబిఐని ఏమని అడిగిందంటే, ఈ కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమా లేదా, ఉంటే ఏ అంశాలపై అవసరం, ఎవరెవరిని విచారించాలి, అంతేకాదు మీకు అనుమానం ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు చెప్పండి, మేమే అనుమతి ఇస్తాం అని కోర్టు స్పష్టం చేసింది. ఇది చాలా కీలకమైనటువంటి వ్యాఖ్య అన్నమాట. ఎందుకంటే గతంలో కూడా సిబిఐ ఇదే కోర్టు ముందు మా దర్యాప్తు పూర్తయింది, కోర్టు చెబితే మళ్ళీ చేస్తామని చెప్పింది. అయితే ఇప్పుడు కోర్టు మళ్ళీ అదే ప్రశ్న వేయడం సిబిఐ పనితీరుపై అసంతృప్తిని సూచి సూచిస్తుందనేటటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎవరికైనా కదండి. ఇప్పుడు ఒకప్పుడు ఇదే సుప్రీంకోర్టు పరిధిలో, ఇదే సుప్రీంకోర్టు ముందు సిబిఐ ఏమన్నారు? మా దర్యాప్తు అయితే పూర్తయింది, మేము ఇంకా దర్యాప్తు చేయవలసింది ఏమీ లేదు, ఒకవేళ మీరు అనుమతిస్తే మరలా దర్యాప్తు చేయమని ఆదేశిస్తే మరలా మేము దర్యాప్తు చేస్తామని చెప్పింది. అయితే ఇప్పుడు కోర్టు మరలా అదే ప్రశ్న వేసింది కదా. ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే సునీతారెడ్డి గారి పోరాటం. ఆమె అడుగుతున్నటువంటి ప్రశ్నలు చాలా స్పష్టమైనవండి. అసలు మొదట గుండెపోటు అని ఎవరు చెప్పారు? హత్య అని తెలిసినా ఎందుకు దాచారు? కాల్ డేటా ఎందుకు పూర్తిగా పరిశీలించలేదు? ట్రయల్ కోర్టు కూడా కాల్ డేటా, ఫోన్ రికార్డులు, ఎవరెవరికి ఎప్పుడు ఫోన్ చేశారు అనే అంశాలపై స్పష్టమైనటువంటి దిశానిర్దేశాలు ఇచ్చింది. కానీ ఆ ఉత్తర ఉత్తర్వులను కూడా పూర్తిగా అమలు చేశారా అనేటటువంటి సందేహాలు ఇక్కడ ఉన్నాయనేటటువంటి వాదన అయితే సునీతారెడ్డి గారి తరపున వస్తుందండి. ఇక్కడ మరో అంశం ప్రజల్లో పెద్ద చర్చగా మారింది. కొంతమంది రాజకీయ నేతలు, మీడియా సంస్థలు, ముఖ్య వ్యక్తులు వాళ్ళను ఎందుకు విచారించలేదు? ముఖ్యంగా మొదట గుండెపోటు అని పబ్లిక్ గా చెప్పిన వారిని సిబిఐ ఎందుకు ప్రశ్నించలేదనేటటువంటి సందేహం అయితే ఉంది. అలాగే కాల్ డేటా విషయంలో అవసరం లేదు అనే వాదన ఎందుకు వచ్చింది? ఒకవేళ ఎలాంటి తప్పు లేకపోతే పరిశీలనకు ఎందుకు అభ్యంతరం అనేటటువంటి ప్రశ్నలు సహజంగానే వస్తున్నాయి. ఇంకా ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఈ కేసుకు సంబంధించి సాక్షులుగా భావించబడిన కొంతమంది అనుమానాస్పద పరిస్థితుల్లో మరణించడం, వాచ్మెన్ రంగన్న గారు కావచ్చు, డ్రైవర్ తదితర తదితర మృతులపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కదా. ఇవన్నీ కలిపి చూస్తే సిబిఐ దర్యాప్తు పూర్తయిందని చెప్పడం ప్రజలను సంతృప్తి పరచలేకపోతుందనేటటువంటి భావన స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అవకాశం చాలా పెద్దది. ఎవరిని విచారించాలో చెప్పండి, మేమే ఆదేశాలు ఇస్తామని కోర్టు ఓపెన్ గా చెప్పింది. ఎందుకంటే పెద్ద అవకాశం ఏ దర్యాప్తు సంస్థకైనా ఉంటుందా అంటే ఉండదనే చెప్పవచ్చు. ఇప్పుడు చూడాల్సింది ఒకటే, సిబిఐ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటుందా లేదా మళ్ళీ మాది పూర్తయింది అనే వాదనకే పరిమితమవుతుందా? ఈ కేసు ఒక కుటుంబానికి సంబంధించింది కాదండి. ఇది న్యాయ వ్యవస్థపై, దర్యాప్తు సంస్థల స్వతంత్రతపై, ప్రజాస్వామ్య వ్యవస్థపై ఉన్నటువంటి నమ్మకానికి సంబంధించినది. ఒక మాజీ ఎంపీకి న్యాయం జరగకపోతే సామాన్యుడికి ఎలాంటి సందేశం వెళ్తుంది చెప్పండి అనేటటువంటి ప్రశ్న దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. మీరు చెప్పండి, సామాన్యుడికి ఏమన్నా ఆ న్యాయం జరుగుతుంది అనేటటువంటి నమ్మకం కలుగుతుందా? ఈ కేసులో న్యాయం జరగకపోతే ఈ కేసులో తదుపరి పరిణామాలు ఏంటి? ఫిబ్రవరి ఐదవ తేదీ తర్వాత ఏమైనా కీలక మలుపు తిరుగుతుందా అన్నది వేచి చూడాల్సినటువంటి అంశమే. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి విశ్లేషణ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ధన్యవాదాలు. జై హింద్.